చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ రాజకీయాలకు ఏదైతే ప్రజెంట్ రాజకీయాలకు సంబంధించి వైసీపీకి సంబంధించి ఊహించని షాక్ అనమాట.
రేపు చదివి
కీలక నేత వైసీపీకి నుంచి సంబంధించి ఇక్కడ వైకాపా నేత ఇంతియాజ్ రాజీనామా అయితే చేయడం జరిగింది. వైకాపా నేత ఏఎండి ఇంతియాజ్ రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించారు. వ్యక్తిగత కారణాలతో తాను రాజకీయాలకు గుడ్ బై చెప్తున్నట్లు తెలిపారు. ఉద్యోగానికి స్వచ్ఛంద విరమణ చేసిన ఐఏఎస్ అధికారి ఇంతియాజ్ ఎన్నికలకు ముందు వైకాపాలో చేరారు. సార్వత్రిక ఎన్నికల్లో ఆ పార్టీ తరపున కర్నూలు ఎమ్మెల్యేగా అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అప్పటి నుంచి ఇంతియాజ్ రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. సో ఒక ఉద్యోగినై ఉండి రాజకీయాల్లోకి వచ్చి తప్పు చేశాను అన్నట్టుగా ఈయనైతే ఫీల్ అవుతున్నారన్నమాట. సో ఉద్యోగం చేసుకొని ఉద్యోగులు ఉంటే బెటరే తప్ప ఈ రాజకీయాలు నమ్ముకుంటే కష్టం అన్నట్టుగా ఈయనైతే చెప్పినట్టుగా తెలుస్తుంది. అందుకే రాజకీయాలకు దూరంగా రాజకీయాల నుంచి తప్పుకుంటున్నానని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఉద్యోగులు రాజకీయాల్లోకి వెళ్తే తప్పు కాదు, కానీ దానికి సంబంధించి సహనం ఓపిక అన్నీ ఉండాలన్నమాట. సో ఇది మనకి మరి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.